హాయ్, ఈరోజు మనము sunscreen రెగ్యులర్గా వాడేవాళ్ళు మేకప్ వేసుకోవాలనుకుంటే ఆ, ఏ క్రమంలో ఆ, వేసుకోవాలో తెలుసుకుందాము. నేను డాక్టర్ హరి, డర్మటాలజిస్ట్ను. బేసిక్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి ఫేస్ వాష్ చేసిన తర్వాత లో వెయిట్ మాయిశ్చరైజేషన్ కానీ, మీరు వాడే జనరల్ మాయిశ్చరైజేషన్ కానీ అప్లై చేసి ఒక two to three minutes wait చేయాలన్నమాట అబ్జార్బ్ అయ్యేంత వరకు. తర్వాత వచ్చేసి sunscreen S P F minimum thirty ఉండే ఉండేది, పిఏ ప్లస్ ఉండేది అప్లై చేసి minimum two to five minutes wait చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి మీరు వాడే makeup apply చేయాల్సి ఉంటుంది. సో అప్లై చేసిన తర్వాత యూజువల్లీ sunscreen వచ్చేసి every two to three hours reapply చేయాల్సి ఉంటుంది. సో makeup apply చేసిన తర్వాత sunscreen ఎట్లా రీఅప్లై చేయాలి అంటే, యూజువలీ మినరల్ పౌడర్ ఉండే సన్ స్క్రీన్స్ దొరుకుతాయి, లైక్ జింక్ ఆక్సైడ్ అని, టైటానియం డయాక్సైడ్ అని పౌడర్ రూపంలో ఉండే సో మినరల్ సన్ స్క్రీన్స్ దొరుకుతాయి. సో అవి వచ్చేసి బ్రష్తో అప్లై చేయొచ్చు. దా- ఇది ఏమవుతుందంటే సన్ కంట్రోల్ చేస్తుంది అనమాట. తర్వాత ప్రొడ తర్వాత వచ్చేసి స్ప్రే సన్ స్క్రీన్స్ దొరుకుతాయి. సో అది కూడా అప్లై చేసుకోవచ్చు. సో అలా two to three hours apply చేసుకుంటే సో makeup సో డ్యామేజ్ కాకుండా ఆ, ఉంటుంది. సో సన్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి యూజువలీ మీరు వాడే ఫౌండేషన్ క్రీమ్లో ఎస్పీఎఫ్ ఇస్తారు. సో దాని మీద రిలై కాకండి. యూజువలీ sunscreen apply చేసిన తర్వాతనే ఫౌండేషన్ అప్లై చేయాల్సి ఉంటుంది. sunscreen, foundation రెండు ఎప్పుడు కలిపి మిక్స్ చేసి అప్లై చేయకూడదు. దానివల్ల ఈ sunscreen properties damage అవుతుంది. సో ప్రొటెక్షన్ అనేది తగ్గుతుంది అనమాట. Thank you.